కడపజిల్లా అట్లూరు మండలం చిన్నరాచపల్లి గ్రామంలో విషాదం. ట్రాక్టర్ బోల్తా పవర్ ట్రిల్లర్ కింద పడి అక్కడికక్కడే వ్యక్తి మృతి. కుమ్మరివారిపల్లె గ్రామానికి చెందిన దగ్గుల అంజిరెడ్డి 55 సంవత్సరాలుగా గుర్తింపు. వరి మడిలో దున్నుతుండగా ట్రాక్టర్ ఇరుక్కుపోవడంతో బయటకు తీసే క్రమంలో వెనక్కి బోల్తా. ట్రాక్టర్ నడుపుకుంటూ కుటుంబాన్ని పోషిస్తున్న అంజిరెడ్డి కన్నీరు మున్నీరుగా రోదిస్తున్న కుటుంబ సభ్యులు. గ్రామంలో అలుముకున్న విషాద ఛాయలు. పూర్తి సమాచారం తెలియాల్సి ఉంది.
బండి మాత్రం అయితే ఈ నుంచి ఇరుక్కుంది బా. ఈ నుంచి తాపునంత గిట్టను ఉంటే తాపున ఒక రెండు తాపు ఆపలేదు. ఏ అది అలకం ఉంది లేపన తాపు ఇరిగిపోయింది. తాపున ఒక రెండు తాపు ఆపలేదు. ఖచ్చితంగా పేకల కడ తిప్పింది బా స్టీరింగ్ తనుకునండి, చరచ తనుకునండి అయ్యా అంత కాళ్ళు యువతల.
వస్తుంది అనుకుని లాగిండులే ఆ మనిషి. లాగడం కూడా బలంగా లాగిండు.
ఇన్సూరెన్స్ ఉందో లేదో బండికి? ఇన్సూరెన్స్ ఉందో లేదో బండికి? లేదులే.
ఇన్సూరెన్స్ పెట్టుకుని ట్రాక్టర్లు ఏడుంటాయి నువ్వు సరిపోతాను.
లే, పాత బండి కదా, నీ వల్ల చెయ్యడు పెట్టుకొని
ఏం
ఇంటి పేరు ఏదో తెలియదు. తాపున ఒక రెండు తాపు ఆపలేదు. ఖచ్చితంగా పేకల కడ తిప్పింది బా స్టీరింగ్ తనుకునండి, చరచ తనుకునండి అయ్యా అంత కాళ్ళు యువతల.
వస్తుంది అనుకుని లాగిండులే ఆ మనిషి. లాగడం కూడా బలంగా లాగిండు.
ఇన్సూరెన్స్ ఉందో లేదో బండికి? ఇన్సూరెన్స్ ఉందో లేదో బండికి? లేదులే.
ఇన్సూరెన్స్ పెట్టుకుని ట్రాక్టర్లు ఏడుంటాయి నువ్వు సరిపోతాను.
లే, పాత బండి కదా, నీ వల్ల చెయ్యడు పెట్టుకొని
ఏం?
ఇంటి పేరు ఏదో తెలియదు.
చిల్లర.